హలో వ్యూయర్స్, ఈరోజు మరొక healthy రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే మన తెలుగువారి ఫేవరెట్ చేపల పులుసు. మరి అదే పులుసు చిన్న చేపలతో చేస్తే దాని రుచే వేరు కదా. ఇలాంటి పులుసు ఉంటే ఇంకేమీ అక్కర్లేదు, అన్నం అంతా హ్యాపీగా పులుసుతో తినేయొచ్చు. సో మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. 1 కేజీ చిన్న చేపలు తీసుకున్నాను. ఇది అక్కడే వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు. బట్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మాత్రం చాలా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇసుక అది ఉంటుంది బాగా. వాళ్ళు పులుసు తీయడానికి ఇసుక వాడతారు కదా. సో ఆ ఇసుక అది పోవాలంటే ఒక 4-5 సార్లైనా బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకున్నాక ఉప్పు అండ్ పసుపు ఈ రెండు వేసి అస్సలు చేయి పెట్టొద్దు. చేతితో కాకుండా ఇలాగ మీరు తిప్పేసుకొని మూత పెట్టి వదిలేయండి. ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా, చేతి గుచ్చుకుపోతాయి. సో ఇలా బాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేయండి. ఈలోగా 2 ఉల్లిపాయలు అండ్ చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు కొన్ని ఇలా తీసుకుని ఇవి కూడా 3 గ్రైండ్ చేసేసుకుందాం కలిపి. చింతపండు ఇలా చూపించిన విధంగా కొంచెం తీసుకున్నాను. ఇది నానబెట్టి ఉంచేసుకోండి. పులుపు కొంచెం నచ్చిన వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు చింతపండు, కానీ సరిపోతుంది, బాగా వస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక 2 టొమాటోలు కూడా తీసుకున్నాను. టొమాటోలతో ఏంటంటే ఉత్తి చింతపండే కాకుండా టొమాటోలు కూడా కర్రీలో వేస్తే టేస్ట్ మనకు బాగుంటుంది అనమాట, పులుసు టేస్ట్. సో ఇవన్నీ వేసేసి ఫైన్ పేస్ట్లో చేసేసుకుందాము. ఇలా ఫైన్ పేస్ట్ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కడాయి తీసుకుందాం. వెడల్పు ఎప్పుడు పులుసులు చేసినా సరే వెడల్పు కడాయి తీసుకోండి. కొద్దిగా నూనె బాగా వేడైన తర్వాత మెంతులు కొద్దిగా వేసుకోండి. స్పూన్ పడింది. ఇంకేమి వేయొద్దు, ఆవాలు జీలకర్ర అలాంటివి ఏమీ వేయొద్దు. సో కొద్దిగా మెంతులు వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే సడన్గా మసాలా వేసామంటే ఇది తుల్లిపోతుంది, అందుకు కొద్దిగా సపోర్ట్కి అంతే. ఉల్లిపాయలు ఉన్నాయనుకోండి, మనం మసాలా వేసినప్పుడు మన పైకి రాదు. అందుకే కొంచెం చిన్న ఉల్లిపాయ ముక్కలు అలా వేసి మసాలా వేసి కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోని పసుపు కొద్దిగా, ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసాము కానీ కొద్దిగా పసుపు, ఉప్పు ఈ రెండు వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా దగ్గరగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత కారం వేసుకోండి, బాగుంటుంది. కారం మీ ఇష్టం, మీరు కొంచెం ఎక్కువ కారం తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. సో కారం కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే మనకు బాగుంటుంది. సో కాసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు అంతా ఇందులో వేసేయండి. అడుగుని మాత్రం వేయొద్దు. అడుగుని కొద్దిగా మనం కాసేపు చింతపండు నీరు తీసేసి ఉంచేసామంటే అడుగుని మళ్ళీ ఇలా కొంచెం ఉంటాయన్నమాట, అది వేయొద్దు. అవి వేయకుండా ఓన్లీ పై పై చింతపండు నీరంతా వేసేసి బాగా కలిపేసి ఇది బాగా మరగాలి. ఇది మరిగితేనే దీని టేస్ట్ బాగా వస్తుంది, పులుసు టేస్ట్. చూడండి ఇలా మరుగుతుంది కదా, మరిగి కొంచెం థిక్గా అవ్వాలన్నమాట. ఇలా థిక్గా అయిందనుకోండి మీకు పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు ఇందులో అండ్ చిన్న చేపలు ఇప్పుడు చిన్న చేపలు వేసుకున్న తర్వాత ఒకసారి మరి ఇంక అస్సలు గెరిటి ఇంక అస్సలు పెట్టొద్దు. గెరిటి పెట్టారంటే మాత్రం చేపలన్నీ చెదిరిపోతాయి. చెదిరిపోయిందంటే మళ్ళీ అసలు పులుసు అస్సలు బాగోదు. జస్ట్ అలా కలిపేయండి అంతే. చేత్తోనే కొద్దిగా అలా కలిపి ముక్కలు ఫుల్ నిండేంత వరకు పులుసు ఉండాలి. అందుకనే వెడల్పు గిన్నె కొంచెం తీసుకున్నాం అనుకోండి, పులుసు చాలా బాగా వస్తుంది అనమాట. చిన్న చేపలు కదా, చాలా తొందరగా అయిపోతాయి. సో కాసేపు తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూడండి, జస్ట్ అలా కలిపేయండి అంతే. గెరిటి మాత్రం అస్సలు పెట్టొద్దు. జస్ట్ ఇలా కలిపి చూడండి, దగ్గరగా వచ్చేసింది కదా. ఇది చల్లగా అయితే ఇంకా బాగుంటుంది. Just garnish with coriander leaves and వేడి వేడి పులుసు రెడీ. నచ్చింది కదా? సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ఎంత బాగా చేసుకోవచ్చో చూసారు కదా. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి and share with your friends. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Until my next video, take care of yourself. This Usha signing off now. Bye bye.